హాయ్ కృష్ణ హాయ్ ఏంటి మంచి కూలి కొన్నా మంచి యాపిల్ ఐఫోన్ కావాలరా యాపిల్ ఐఫోనా అయినా యాపిల్ ఐఫోన్ కొనడానికి మన దేమైనా సిటీనా కనీసం టౌన్ కూడా కాదు కదరా లో ఈ మోడల్ ఉంది చూడు ప్యాక్ చేయండి గెన్సెట్ రా రా ప్యాక్ చేయి ఏంటి మొబైల్ ప్యాక్ చేయడానికి కూడా మ్యాచ్ ప్యాక్ చేయించుకున్నాను వెళ్ళి అప్ ఇస్తున్నావురా నేను ఏం చేయాలి చెప్పు తొందరగా కానీరా నాకు అన్న నీలాగే బాగా పలిసిని కోడి అలారం పెట్టుకుని మరి కూసిందంటూ ఈ కవర్ ఏంట్రా ఏం లేదులేరా లేరావు సామ్సంగ్ ఫోన్ చాలా బాగుందిరా ఎవరికోసం ఫ్రెండ్కి లేరా ఫ్రెండా ఎవర్రా ఫ్రెండ్ అయినా నాకు తెలవకుండా నీ ఎవర్రా ఫోన్ గిఫ్ట్ ఇచ్చే అంత ఫ్రెండ్షిప్ ఎవరితో ఉందిరా నీకు అనుమానంతో నువ్వు వేధించుకురా బాబు నిజంగా ఫ్రెండ్కే ఇంతకీ గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా ఫోన్ గిఫ్ట్ ఇస్తున్నావంటే గర్ల్ ఫ్రెండ్ అయ్యి ఉంటుందలే ఇంతకీ ఎవర్రా అమ్మాయి చెప్పాలంటావా చెప్పరా ప్లీజ్ గర్ల్ ఫ్రెండేరా ఇంతకీ మనూర్లో ఎవర్రా అమ్మాయి మనూరు అమ్మాయి కాదు అమ్మాయి పేరు వినీక్షి నువ్వు లేదురా పక్కూరు అమ్మాయి లైన్లో పెట్టావంటే నాకు బాగా గోదావరిలో ఆనందంగా ఉంది కానీ నేను ఉన్నా ఇలా తిరిగి తిరిగి అలసిపోతున్నా తప్పితే ఒక అమ్మాయిని లైన్లో పెడతాను అవునా ఈ రోజుల్లో కూడా సుస్వాగతం సినిమాలో హీరోలా సంవత్సరాల తరబడి అమ్మాయి చుట్టూ తిరగడం ఏంట్రా ఇలాగైతే మా మామలాగా నీకు మిగిలేది పాలకానే పాలకా అదేంటి ఇలాగే నాకు ఓ మామ ఉన్నాడు వాడు రెండేళ్లు ఒక అమ్మాయికి సీరియస్గా లైన్ వేసాడు అన్ని రోజులైనా వాళ్ళిద్దరూ ఉలుకు పలుకు లేకుండా కళ్ళతోనే మాట్లాడుకునేవారు ఇంట్లో ఆమెతో మాట్లాడడం కుదరక ఏ పాలవాడితోనూ పేపర్ వాడితోనో లవ్ లెటర్ పంపేవాడు కానీ ఆ అమ్మాయికి చెప్పే ధైర్యం లేక చివరికి ఆ అమ్మాయి చేయడంతో ఇద్దరు కలిసి లేచిపోయారు నీలాగే అతను కూడా లక్కీ అనమాట వాడు లక్కీ ఏంట్రా బాబు అమావాసినాడు అండర్వేర్ వేసుకోకుండా తిరిగే రకం వాడు ఏంట్రా నీ ఫ్లాష్ బ్యాక్ లో నా స్టోరీ అదేంటి చెప్తా కదా ఆ అమ్మాయి లేచిపోయింది మా వాడితో కాదు పాలు పోసేవాడితో వాడు వెళ్తూ వెళ్తూ పాలకాయను వదిలేసి వెళ్ళాడు చివరికి పాలకాయను చేతిలో పట్టుకుని ఏడుస్తూ కూర్చున్నాడు అరే అమ్మాయికి కావాల్సింది అందగాడు కాదురా అందుబాటులో ఉండేవాడు మరిప్పుడు మేము ఆవ పరిస్థితి ఏంట్రా ముందు చూపు లేకపోవడంతో ముప్పై ఐదేళ్లు వచ్చిన పెళ్ళవక ఒక తిరుగుతున్నాడు ముదిరిన బెండకాయలా మిగిలిపోయాడు సరే పద స్పెషల్ మేడం బాగా మెరిసిపోతున్నారు ఈ రోజు అక్షయ తృతీయ అందుకే గుడికొచ్చి మొక్కుకున్నాను ఏమని అందరూ బాగుండాలని ఓ ఈ ఒక్క రోజు బాగుంటే చాలా అదేం కాదు బాబు సంవత్సరం మొత్తం బాగుండాలని అవును అక్షయ తృతీయ రోజు బంగారం కొంటారంట కదా అందుకే నిన్ను చూసి ఒక యాభై కేజీలు బంగారం కొందామని వచ్చాను అబ్బచ్చా ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం నీకు గుడ్ న్యూస్ చెప్పాలి గుడ్ న్యూసా గుడ్ న్యూస్ అయితే గుడి దగ్గరే చెప్పేవాడివి నిజంగా నువ్వేదో బ్యాడ్ న్యూస్ చెప్తావు ఏం కాదు నేను ఇచ్చేదాన్ని చూస్తే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు ఎవరి నీ చేతిలో ఇది ఇంకా బాగుంది ఇంత కాస్ట్లీ ఫోన్ నాకు అవసరం లేదు వద్దు ప్లీజ్ ఏ విని ఏంటి నువ్వు నేను ఇంత కష్టపడి నీ కోసం తెస్తే వద్దంటున్నావు ప్రతి దానికి ఎందుకు అలా ఫీల్ నీ కోసం పుట్టిన అన్వేషణ అర్థం చేసుకో విని తీసుకో ప్లీజ్ నాకొద్దు వద్దు వెళ్ళిపోదాం కదా అయినా దీన్ని ఎలా వాడాలో కూడా నాకు తెలియదు అయ్యో నేను చెప్తాను కదా విని ఇది బ్లూటూత్ ఇది గేమ్స్ ఇన్బాక్స్ అనమాట ఇది వదలనా ఇంతకీ మీ దేవుడు మీ పక్కురే అవునా మరి ఎప్పుడు జాయినింగ్ ఈ వారం ఏంటి నిన్ను కలుసాకే నిన్ను అమ్మని తమ్ముని బాగా చూసుకుంటా విని వాట్ ఏం జరిగింది దీనికోసమేనా ప్రేమ నటన అవన్నీ నాకు తెలీదు ముందు నుంచి వెళ్దాం నా దగ్గరికి రావద్దు నాకేం చెప్పకు ఇలా చేయడం నాకు ఇష్టం లేదు గిఫ్ట్లతో నన్ను నమ్మించద్దు ఏంటి నిన్నేదో మోసం చేసినట్టు మాట్లాడుతున్నావు నేను లవ్ చేశాను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను ఇదే ఇదే నాకు వద్దు అనుకుంటున్నాను అయినా ఒక అమ్మాయిని మీరు బల్లోకి లాక్కోవడానికి పాదాల నుండి తల వరకు వర్ణిస్తూ ఎన్నో లవ్ లెటర్స్ రాస్తారు లిఫ్ట్లు ఇస్తారు గిఫ్ట్లు ఇస్తారు అందరితో నన్ను పోలిస్తున్నావా నువ్వు చేసేది అలాగే ఉంది అంటే ఈ ఫోన్ నీకు అందుకే ఇచ్చాను అనుకుంటున్నావా అయినా ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు ఎంత ప్రేమించావో నేను అంతే ప్రేమించాను ప్రేమించానని తీసుకెళ్లి నీకు బాలరాత్రి గుడి కట్టించి అందులో నిన్ను కూర్చోబెట్టి అభిషేకాలు చేయించమంటావా ఆ తర్వాత ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆశీర్వదించమని నీ దగ్గరికి వచ్చి పూజలు చేయమంటావా ఇది మానవ నైజం ఇక్కడ పూజలు అయినా నేను కొత్తగా ఏం చేయట్లేదే అందరు ప్రేమికుల్లాగానే చేస్తున్నాను

చేయాలనుకుంటే డబ్బులు కూడా దొరుకుతుంది ఏం చెప్పావే అసలు నాకు తెలియక అడుగుతాను ఇద్దరు లవర్స్ కలిసి రొమాన్స్ చేసుకుంటారా లేకుంటారా ఏంటి నేను ఒక్కడినే తప్పు చేసినట్టు మాట్లాడుతున్నా మీ అమ్మాయికి బాగా అలవాటైపోయింది ఇదేనా నన్ను అర్థం చేసుకుంది నువ్వు అందం చేసుకోలేదని నాకు అర్థమైంది చెప్పినా నేను అయినా నిన్న అడుగుతం చెప్ప

ఏం చేస్తారా మీరు గుడ్ బైనింగ్ ఆ అమ్మాయి గిఫ్ట్ ఇచ్చావా లేదురా చెప్పిందా అవునరా నాకు హైదరాబాద్ లో జాబ్ వచ్చిందిరా నేను వెంటనే వెళ్ళాలి పదా దాంట్లో నీ తప్పేం లేదురా ఆ అమ్మాయి నిన్ను అపార్థం చేసి నువ్వు వదిలేస్తానని ఆ అమ్మాయికి చెప్పలేదు కదా ఆమె నిన్ను నమ్మలేదు నమ్మటం కాదురా నాపై నమ్మకం పెట్టుకోలేదు చాలా రోజులు ఆమెకు చాలా సార్లు కాల్ చేశాడు కలవట్లేదు తన గొంతు విని కొన్ని సంవత్సరాలు అవుతుందిరా రే ఇప్పటివరకు చాలా లవ్ స్టోరీ చూసాము విన్నాము కానీ ఫస్ట్ టైం ఒకరిపైన ఒకరికి నమ్మకం లేకుండా విడిపోయారు కానీ ఇదంతా వింటే ఇది నమ్మకం కాదురా డౌట్ మీ ఇద్దరి మధ్యలో ఉన్న చిన్న గ్యాప్ కానీ ఆమె రాసిన లెటర్లు నీకే దొరికే చూడు నిజంగా నీ లవ్ స్టోరీకి హైడ్ సఫ్రా ఇప్పటిదాకా నువ్వు ఒక్కడివే ఎత్కేవు ఇక్కడ నుంచి మనం ఇద్దరం ఎత్తుకుదాం పదరా రాత్రి నుంచి తిప్పుతున్నావు ఎంత తాగినా దాహం తీరట్లేదు కొబ్బరి పండుగ తీరా అమ్మాయి తెలిసేదాకా టెన్షను తెలిసిన తర్వాత ఇంకో టెన్షన్ అసలు ఈ టెన్షన్గుడులేదా టెన్షన్ అబ్బో వీరీక్ష ఎక్కడ ఎక్కడ తెలుసా ఎప్పుడు వీడు నా ఫ్రెండ్ని పిలుస్తున్నాడు ఎక్కడ చూసనే హే బాస్ నువ్వేంటి ఇక్కడ వినీక్షి నీకు వినీక్షి తెలుసా నీ పేరు అన్వేష్ అన్వేష్ అంటే నువ్వేలా సారీ బాస్ కొంచెం తాగున్నాను కేంటి నా ఫ్రెండ్ జీవితం నాశనం అవడానికి కారణం నువ్వేనా ఆ అన్విష్ నువ్వేనా మేము తాగే ఉన్నాం తాగినంత మాత్రం కొట్టేస్తావా ఆడవాళ్ళు తాగితే కొట్టొచ్చు అని కొత్త చట్టం ఏమైనా పెట్టారా నాకు తెలియకుండా వీడెవడు మా మావయ్య నీకు వినీక్షి తెలుసా తెలుసు నీ వల్లే కేవలం నీ వల్లే తను అయిపోయింది జీవితం మీద విరక్తి పుట్టి చావుకి దగ్గరై క్షణ క్షణం మందుతోనే గడుపుతుంది ఈ పాపమంతా నీదే ప్లీజ్ నా మాట అర్థం చేసుకో నువ్వేం చెప్పినా నేను వినను ఆడపిల్ల జీవితాన్ని సర్వనాశనం చేశాం ఐఏఎస్ ఎప్పుడూ అన్వేష్ గురించి చెప్తూ ఉంటుంది అది చచ్చిపోయే కనిపించవేమో అనుకున్నా కానీ చెప్పి అమ్మాయిని మోసం చేశాం ఆ తర్వాత అమ్మాయి పరిస్థితి ఏంటో ఒక్క నిమిషమైనా ఆలోచించావా అవును నీకు ఆలోచించడానికి టైం ఉండదు కలవడానికి టైం దొరుకుతుంది నీ మీద ఎన్ని ఆశలు పెంచుకుంది అది ఇక్కడికొచ్చి ఎన్ని బాధలు అనుభవించిందో నీకు తెలుసా కేవలం నీ జ్ఞాపకాలు మర్చిపోవడానికి అది మందుకు బానిసేయండి ప్రేమ పెళ్లి అని ఎంత మంది వచ్చినా అన్వేషలేని లోకం నాకు అనంత లోకమే అంది అది ప్రేమ అంటే ఇంకా చాలా ఆపండి వినీక్ష కోసం ఎన్ని రోజుల నుంచి వెతుకుతున్నానో తెలుసా మీకు ఇదిగో తను రాసిన లెటర్ నాకే దొరికింది ముందే ఎవరో అనుకున్నాను తర్వాత వినీక్షి అని తెలుసుకున్నాను ఏంటి నువ్వు వెతుకుతున్నావా అవును తన రాసిన సూసైడ్ లెటర్ పట్టుకొని సూసైడ్ లెటరా అది నాకు తెలియకుండా ఇంట్లో సూసైడ్ లెటర్ రాసిందా ఎప్పుడు రాసింది అసలు నీకు ఎప్పుడు దొరికింది చాలా రోజులైంది ఆ రోజు నువ్వు కనిపించావే అప్పుడు కూడా నేను ఆమెనే వెతుకుతున్నాను అప్పటి నుండి తన కోసం వెతకడమే సరిపోతుంది ప్లీజ్ ఆమె లేకుండా నేను బ్రతకలేను ప్లీజ్ ఆమె లేకుండా నేను ఉండలేను ఇది చెప్పిందో నాకు చూపించు

జోసవా మీ ఇద్దరి మధ్య చిన్నిటా ఎందుకు hakaని సృష్టించుndo తెలుసా నువ్వు ఇంకొంచెం తెలుచా ఎందుకు తెలుసా ఏయ్ విని నీకో విషయం తెలుసా మన బటనీ లెక్చరర్కి క్లాసులో కవితకి చాలా కెమిస్ట్రీ జరుగుతుందంట అవునా వాళ్ళిద్దరు చాలా అమైకుల్లా కనిపిస్తారు అమైకుల్లా కనిపించే వాళ్ళేనే కొంప ముంచేది ఈ రోజంతా మూడీగా ఉన్నావేంటి నిన్నెప్పుడు అలా చూడలేదు ఏదైనా ప్రాబ్లమా అమ్మాయిని ప్రాబ్లమా అని అడగకూడదు ఏదైనా విశేషమా అని అడగాలి విశేషాలు జరగకుండా విశేషాలు ఎక్కడి నుంచి ఇది విశేషమే కదే ఇలాంటప్పుడే చాలా కేర్ఫుల్ గా ఉండాలి కేర్ఫుల్ గా కాదే కేర్ ఫ్రీగా ఉండాలి రావే మీరు వెళ్ళండి మా నాన్న వస్తారు నాకు ఉదయం నుంచి చాలా నీరసంగా ఉంది బాయ్ బాయ్ అవునా సర్లే జాగ్రత్త బాయ్ Къпче, петап, че са на... Късара, ара... Късара, ара...